అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. రాజముద్రతో పాస్ పుస్తకాల పంపిణీపై కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అమలు దిశగా అడుగులు వేస్తుంది. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని కూటమి ప్రకటించింది. అందుకు అనుగుణంగా నూతనంగా ఆయా పాస్ పుస్తకాలను రద్దు చేసి వాటి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ముద్రతో ఉన్న వాటిని పంపిణీ చేస్తామని ప్రకటించింది. ఇప్పుడు వాటిని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తం అవుతోంది. పుస్తకాలు సిద్ధం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ చిహ్నంతో భూ యజమానులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేందుకు వీలుగా అధికార యంత్రాంగం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబరు మొదటి వారంలో ప్రారంభించనున్న రెవెన్యూ సదస్సులో వీటిని అందించాలని భావిస్తుంది. ఇందుకోసం ముప్పై నాలుగు లక్షల పాస్ పుస్తకాలు అవసరం అవుతాయని ప్రభుత్వం ఇండెంట్ పెట్టింది. గత వైసీపీ ప్రభుత్వం జగన్ బొమ్మతో పంపిణీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో విస్తీర్ణం, భూ యజమాని పేర్లతో పాటు పలు అంశాల్లో తప్పులు నమోదైనట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. దీంతో పట్టాదారు పాస్ పుస్తకాల్లో దొరికిన తప్పులకు సంబంధించి సిసిఎల్ఏ కార్యాలయంలో రికార్డులను పరిశీలిస్తూ తప్పులు ఎక్కడా దొర్లాయనే గుర్తించే విధంగా రెవెన్యూ సిబ్బంది నిశితంగా కసరత్తు చేస్తుంది. ఇప్పటి వరకు సేకరించిన ప్రాథమిక సమాచారం మేరకు ముఖ్యంగా అసైన్డ్ దేవాదాయ భూములను, భూ ఆక్రమణలను, రికార్డుల ట్యాంపరింగు, వెబ్లాండ్లో భూ యజమానుల పేర్ల మార్పు వంటి అంశాలు సంబంధించిన అర్జీలు ప్రజల నుంచి భారీగా రావచ్చని ప్రభుత్వం భావిస్తుంది. వివాదాలు లేకుండా జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరమే తుది నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. రెవెన్యూ సిబ్బంది తప్పులను గుర్తించి వాటిని సరిదిద్ది కొత్త పాస్ పుస్తకాలను మంజూరు చేయకపోతే భవిష్యత్తులో భూ సమస్య ఇంకా తీవ్రమవుతుందని, వెబ్లాండ్లో భూ యజమానుల పేర్లు తప్పుగా నమోదు చేయటం, విస్తీర్ణంలో తేడాలు పరిష్కరించలేదనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఎన్నికల హామీ మేరకు గతంలో జగన్ బొమ్మతో పంపిణీ చేసిన పాస్ పుస్తకాలను రెవెన్యూ అధికారులు భూ యజమానుల నుంచి వెనక్కి తీసుకున్నారు. విభేదాలు లేకుండా పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ వీడియో నచ్చితే మీకు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ప్రమోట్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.